సూపర్ 6 పథకాలు ఇస్తామంటూ కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుందని ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ పేర్కొన్నారు. గూడూరు పట్టణంలోని వైకాపా కార్యాలయంలో చిల్లకూరు మండల నాయకులతో నిర్వహించిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. గూడూరు పట్టణంలోని వైకాపా కార్యాలయంలో చిల్లకూరు మండల నాయకులు కార్యకర్తలతో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంపై సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్సీ మరియు వైకాపా నియోజకవర్గ సమన్వయకర్త మేరిగ మురళీధర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం 1000 రూపాయలు పింఛను పెంచామని ప్రచారం చేస్తుందని, అయితే గత వైకాపా ప్రభుత్వంలో ఎంతమందికి పింఛన్లు ఇస్తున్నారు, కూటమి ప్రభుత్వం ఎంతమందికి పింఛన్లు ఇస్తుందో తెలపాలని ప్రశ్నించారు. ఉచిత గ్యాస్ సిలిండర్, తల్లికి వందనం పూర్తి స్థాయిలో ఇవ్వలేదని ఆరోపించారు. గత వైకాపా నేటి కూటమి పాలనపై ప్రజలకు వివరించాలని ఆయన సూచించారు.
ఎక్కడ కూడా చెప్పిన ప్రకారం టైం టేబుల్ ప్రకారం ప్రతి పథకం కూడా చెప్పిన డేట్ ప్రకారం వేసిన ప్రపంచంలోనే నిక్కర్సుగా మాట మీద నిలబడినటువంటి గొప్ప మాజీ ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే మన ప్రీతం నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా నవరత్నాలు 90% విడుదల చేసేసారు. మరి ఈ రోజు సూపర్ 6 బ్రహ్మాండమైందని చెప్పేసి ఏవైతే జగన్ రెడ్డి గారు మన్ననలు పొందారో ఆ పథకాలనే కాపీ కొట్టి ఏదో సొంతంగా ఈయన ఏదో తయారు చేసిన విధంగా చెప్పడం జరిగిందని కూడా నేను మనవి చేస్తున్నా. పెన్షన్లు మరి జగన్మోహన్ రెడ్డి గారు 3000 దాకా ఇచ్చారు కదా, దానికి ఓట్ల కోసంగా మరి నేను పెన్షన్ 4000 ఇస్తానన్నారు, సంతోషం. కానీ జగన్మోహన్ రెడ్డి లాగా మీరు ఇవ్వగలిగారా? మీరు గతంలో 2014 అధికారం వచ్చినప్పుడు ఎన్ని లక్షల మందికి మీరు పెన్షన్లు ఇచ్చారు? ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అది ఎంతవరకు వెళ్ళింది? 65 లక్షల మందికి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మీరు 4000 ఇస్తానన్నారు, కానీ 65 లక్షల మందికి ఇస్తున్నారా? పెరగాలి కదా, కానీ ఎక్కడ పెరగలేదు. 6-7 లక్షల మందికి కోతలు పెట్టేశారు. దాంతో మళ్ళా 4000 ఇస్తున్నట్టు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు అయిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా కొత్త పెన్షన్లు ఇవ్వడం జరిగింది. వేరే చేసుకుంటూ పోతే ప్రతి పథకం కూడా భారతదేశ చరిత్రలో అమ్మఒడి అనే పథకం
పేద కుటుంబాల నుంచి బిడ్డలు చదివించాలంటే వాళ్ళకి తోడుగా మనం ఒక 15,000 రూపాయలు అండగా వేస్తే, ఏదైనా ఇద్దరు పిల్లలుంటే ఇంకొక 15 రూపాయలు వాళ్ళు వేసుకొని ఆ కుటుంబం విద్య వైపు అడుగులేస్తుందని గొప్పగా ఆలోచించి ఆ రోజు ఆ పథకం వల్ల చాలా రాష్ట్రం అభివృద్ధిలో ఇబ్బంది పడుతుందన్న మానవ అభివృద్ధే ముఖ్యమని చెప్పేసి మరి సంకల్ప బలంతో ఆయన మరి వేయడం జరిగిందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు వాలంటరీ వ్యవస్థ ద్వారా అందరికి కూడా ఇబ్బంది లేకుండా బాధ్యతాయుతంగా సచివాలయ వ్యవస్థ పెట్టి ఎక్కడ ఇబ్బంది ఉన్నా సచివాలయంలో చెప్పుకుంటే అప్పటికప్పుడే వాళ్ళకి ఒక మంచి వాతావరణం వచ్చేటట్టుగా.
పార్టీలో స్థిరంగా ఉండి అధికారం వచ్చినప్పుడు ఆ వాతావరణం గొప్పగా ఉండబోతుందని కూడా నేను మనవి చేస్తున్నా. పెద్దలందరూ చెప్పారు, నేను రేపు భవిష్యత్తు వచ్చినా రేపు ఇంకొకరు ఏదైనా వేరే వాతావరణం ఇది ఓసై మన పార్టీ ఎమ్మెల్యే అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకమైన వాతావరణం
ఇంకా మరికొందరు మాట్లాడారు.
అనే కోరిక అందరికీ ఉండాలని కోరుకుంటా ఉన్నా. ఎందుకనంటే కాన్స్టిట్యున్సీ లేదు ఓసీలు అవుతాయని, బీసీలు అవుతాయని, ఇంకోటి అవుతాయని అనుకుంటా ఉన్నారు. కానీ నా అంచనా ప్రకారం ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీగానే ఉండాలని కోరుకుంటా ఉన్నా. మన మురళన్న కష్టం ఎక్కడికి పోకూడదని కోరుకుంటా ఉన్నా. ఎవరు వచ్చినా మురళన్నంత అర్థం చేసుకునేటటువంటి వ్యక్తి ఎవరు లేరని తెలియజేస్తా ఉన్నా. మనం తప్పులు చేసినా ఒప్పులు చేసినా నాయకుడికి విలువ తగ్గించినటువంటి వ్యక్తి మన మేరిగ మురళన్నని మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా. అందుకనే
ప్రభుత్వాన్ని. ఇకపోతే మురళన్న గారి గురించి చెప్పాలంటే ఎంత ఎదిగినా ఒదగాలనేటటువంటి మంచి స్వభావం కలిగినటువంటి వ్యక్తి. పైగా తన పెదనాన్నైనటువంటి మేరిగ రామకృష్ణయ్య కూడా రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి. ఆ కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తే మన మధ్య తరగతికి చెందిన వ్యక్తి మన మురళన్న. అటువంటి వ్యక్తిని అధికారంలోకి తీసుకుని వస్తే ప్రతి ఒక్కరిని ఈరోజు గూడూరు నియోజకవర్గంలో
పార్టీ కార్యక్రమాలు చేస్తే 2 రోజులు ఈ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు పడే ఇబ్బందుల్ని మనం ఇప్పుడు ఒక గ్రామం నుంచి ఒక మనిషి వచ్చినప్పుడు మనం అతని తరపున 4 ఆఫీసుల దగ్గర పోయి మనం మాట్లాడితే ఆ పని అయినా కాకుండా ఆ కార్యకర్త ఒక సంతోషపడతారు, మన కోసం వాళ్ళు వచ్చారు, తిరిగారు, చేశారు, కాలేదు అనే ఒక తృప్తి అనే ఉంటుంది. మనం ఆ విధంగా కాకుండా ప్రజల్ని వదిలేస్తే మనం ఎన్ని కార్యక్రమాలు చేసుకున్నా ప్రజల్లో ఒక విధమైన భావం ఏర్పడిపోతుంది. కాబట్టి నేను మనవి చేసేది ఏంటంటే కనీసం సోమవారం రోజైనా మనం అందరం కలిసికట్టుగా మనల్ని నమ్ముకున్న వాళ్ళకి సహాయం చేసేదానికి అందరం కూడా అందుబాటులో ఉండాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.
14,000, 15,000, 15,000 ఎప్పుడో 10 సంవత్సరాలు ఉన్న రేటు ఈ రోజు ఉంది. అలాగే మిర్చి కానివ్వండి, వేరుశెనగ కానివ్వండి, అన్నీ కూడా మరీ ఘోరంగా ఉన్నాయి. రొయ్యల రైతులు కూడా ఈరోజు రేటు తగ్గించారు. మొన్న 4 రోజుల క్రితం 450 ఉండింది, ఈరోజు 350, 100 పడిపోయింది. అన్నీ కూడా సిండికేట్ అయిపోయి ప్రతి ఒక్కరూ మోసం చేస్తున్నారు రైతుల్ని. ఈరోజు రైతులు మన జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తున్నారు. అలాగే ప్రతి ఒక్క ప్రజలు అందరూ కూడా బయట.
ఈ కార్యక్రమంలో నాయకులు మధుసూదన్ రెడ్డి, మల్లు విజయకుమార్ రెడ్డి, సుబ్బారావు, బాలకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.